హాయ్ అండి అందరికీ. వీడియో అయితే స్కిప్ చేయకండి, మీకు ఈ వీడియో చూసే నోరు ఊరిపోతుందనమాట. మా బావకైతే ఎవరో తెలిసిన వాళ్ళు మామిడికాయలు అయితే ఇచ్చారు. అవి కాయలు కదా, ఇక ఇంటికి తీసుకొచ్చేసి మాగేస్తున్నాం అనమాట. చూడండి ఏ విధంగా మాగేస్తున్నామో. ఒక కార్డ్బోర్డ్ బాక్స్ తీసేసుకొని ఆ కాయలు ఇచ్చిన దగ్గరనే బావ మామిడి పండ్లు మాగేసే పౌడర్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇలా ప్యాకెట్స్ ఉన్నాయి కదా, అవే అనమాట. బాక్స్లో మా మ్యాంగోస్ అన్నీ ఇలా ఒక లేయర్లా పెట్టేసి అవి మొత్తం ఇలా తడిపేసి పైనంగా పెట్టేసి మళ్ళీ ఒక లేయర్ ఇలా పేపర్ వేసేసి మళ్ళీ పైనంగా మిగిలినవి అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఒక 4 డేస్ ఇలా పెట్టేసి కార్డ్బోర్డ్ బాక్స్లో పక్కకైతే క్యాప్ పెట్టేసి పక్కకైతే పెట్టేసామండి. 4 డేస్ తర్వాత అసలు మీరే చూడండి ఎంత బాగున్నాయంటే చాలా బాగా పండాయి అనమాట. అసలు ఎప్పుడెప్పుడు తీయాలా అన్న ఎగ్జైట్తో ఉన్నాము. నిజంగా ఈ 4 డేస్ నేను ఉన్నది బయటే కానీ నా ప్రాణం అంతా ఆ బాక్స్లో అనమాట. అంత ఇష్టం మ్యాంగోస్ అంటే. అసలు ఇంట్లోనే చూడండి చాలా బాగా వండిపోయినాయి. కాయలు ఉంటే ఇలా పౌడర్ తెచ్చి ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే చేసుకోండి, సూపర్ టేస్టీ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.